Hello my dear beautiful people, ఇండియాలో ఉన్న వాళ్ళకి చాలామందికి ajio షాపింగ్ గురించి తెలిసే ఉంటుంది. నేనైతే ajio షాపింగ్ చాలా మిస్ అవుతుంటాను. అందుకని అందులో ఉన్న బ్రాండ్స్ ఇక్కడ యూఎస్ఏ అమెజాన్ సైట్లో సెర్చ్ చేస్తే నాకు జెనసియా బ్రాండ్ అయితే కనిపించాయి. కుర్తా సెట్స్, డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఈ డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ర్యాప్ మోడల్లో వచ్చి బెల్ట్ కూడా ఇచ్చారు. లైనింగ్ కూడా ఉన్నందుకు వైట్ డ్రెస్కి ఎస్పెషల్లీ మనం కంఫర్టబుల్గా వేర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అండ్ లెంత్ కూడా చాలా కంఫర్టబుల్ లెంత్ ఉంది. కమింగ్ టు the quality, అంత 100% క్వాలిటీ నాకు అనిపించలేదు ఆ ప్రైస్కి. కొంచెం ఓకేష్ లాగానే ఉంది. మీకు అజియోలో కావాలంటే ఇది 1300కి అవైలబుల్ ఉంది ఇండియా అజియోలో. అండ్ ఇక్కడ అమెజాన్లో కూడా సేమ్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. నేను $15కి తీసుకున్నాను. మీరు ఎవరైనా ఇలా అబ్రాడ్ కంట్రీస్లో ఇండియాలో దొరికే బ్రాండ్స్ సర్చ్ చేసి పర్చేస్ చేస్తుంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేనైతే ఇండియాకి వచ్చినప్పుడు ఇలాంటివి ఎక్కువ పర్చేస్ చేయాలి అని అనుకున్నాను, ఎందుకంటే ఇక్కడ డెలివరీ చాలా లేట్ అవుతుంది.